నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున దీపారాధనలో పాల్గొంటున్నారు. ఈ క్రమంలో పెద్దపల్లి జిల్లా గోదావరిఖని మార్కండేయ కాలనీలోని ప్రముఖ మార్కండేయ శివాలయంలో శనివారం రాత్రి లక్ష దీపారాధన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని దీపారాధన చేశారు. కార్తీక మాసం సందర్భంగా ప్రతి ఏడాది పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు బండారి రాయమల్లు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో మార్కండేయ శివాలయం ట్రస్టు దీపోత్సవం ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశంకవన్యనయనం వందే జగత్కారణం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే ముకుంద ప్రియం. ఓం నమః శివాయ. మన రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి మార్కండేయ కాలనీలో మార్కండేయ శివాలయంలో ప్రతి సంవత్సరం గత 10 సంవత్సరాల నుంచి కూడా లక్ష దీపోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాం. ఏమిటి, ఎందుకు కారణం ఏమిటి అంటే కార్తీక సమోమాస, కార్తీక మాసాన్ని మించినటువంటి మాసం లేదు. కాబట్టి కార్తీక మాసం శివకేశవులకు ప్రీతికరమైనటువంటి మాసం ఇది. ఇటువంటి కార్తీక మాస సందర్భంగా పురస్కరించుకొని మార్కండేయ శివాలయంలో లక్ష దీపోత్సవం నిర్వహించుకుంటున్నాం. ఇందులో కార్తీక మాసం శివునికి ప్రీతికరం, అభిషేకానికి కార్తీక మాసం చాలా శ్రేష్టమైనటువంటిది. ఆ సందర్భంగా పురస్కరించుకొని లక్ష దీపోత్సవం 5 రోజులు కార్తీక శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు ఈ 5 రోజులు ఘనంగా నిర్వహిస్తున్నాం కమిటీ వారు. ప్రతిరోజు కార్యక్రమ వివరాలు ఏమిటంటే, సాయంత్రం ప్రదోషంలో ఆ యొక్క సదాశివునికి పరమేశ్వరునికి రుద్రాభిషేకం, లఘున్యాసక రుద్రాభిషేకం, ఆ తర్వాత కార్తీక ప్రజ్వలన దీపోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంలో శివాలయంలో ఒక్క దీపం వెలిగించినా కూడా జన్మరాహిత్యం ఉంటుంది కార్తీక మాసంలో. కాబట్టి భక్తుల సౌకర్యార్థం లక్ష దీపోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అలాగే పౌర్ణమి రోజు జ్వాలాతోరణం ఏర్పాటు చేసి పార్వతీ పరమేశ్వరుడు ఆ యొక్క స్వామివారిని పల్లకిలో వేయించేయించి ఆ పల్లకి నుంచి జ్వాలాతోరణం కూడా వెళ్ళి తర్వాత వస్తుంటారు స్వామివారు. ఆ స్వామివారు వెంబడైతే ఎవరైతే వెళ్ళి మళ్ళీ వస్తారో ఆ రోజు వాళ్ళు వెళ్ళేటువంటి వాళ్ళకి సంవత్సరంలో చేసిన పాపాలన్నీ నశిస్తాయి, జన్మరాహిత్యం కలుగుతుంది. ఇది జ్వాలాతోరణం విశేషమైనటువంటిది. కాబట్టి ఇటువంటి బృహత్తరమైన కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని తద్వారా స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం. నమః శివాయ.
మార్కండేయ శివాలయంలో గత 10 సంవత్సరాలుగా లక్ష దీపారాధన కార్యక్రమాన్ని మా అధ్యక్షులైనటువంటి మంచిగడ్డ భిక్షపతి గారి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ ద్వారా సభ్యులందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ ఈ 10 సంవత్సరాలు లక్ష దీపారాధన కార్యక్రమాన్ని విజయవంతానికి సహకరిస్తున్నారు. అదేవిధంగా మన గోదావరిఖని పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ, భక్తులందరూ కూడా ఈ లక్ష దీపారాధన కార్యక్రమానికి వారి సహాయ సహకారాలు అందిస్తూ చాలా మంది భక్తులు, మహిళా భక్తులు ఎక్కడెక్కడి నుండో వచ్చేసి మన మార్కండేయ శివాలయంలో దీపోత్సవానికి చాలా కృషి చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడానికి మన ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి రాఘవాచారి గారు ఈ యొక్క కృషి చేస్తున్నారు. అదేవిధంగా మరి ఇంకా 4 రోజులు ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా నిర్వహించడం జరుగుతుంది. మరి పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణము నిజంగా కూడా కని విని ఎరగనటువంటి రీతిలో మన మార్కండేయ శివాలయంలో జ్వాలాతోరణం ఏర్పాటు చేస్తున్నాము. ఇంతవరకు కూడా చక్కటి ఈ యొక్క జ్వాలాతోరణం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రజలందరూ కూడా సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలగాలని ఆకాంక్షిస్తూ ఈ యొక్క 10 సంవత్సరాలు విజయవంతానికి కృషి చేసినటువంటి మా ఉత్సవ కమిటీ అధ్యక్షులకు మంచిగడ్డ భిక్షపతి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.